ఈశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషయ భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. పదమపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆజమ్య పూర్వోక్త ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య అన్నకుల గోత్రోద్భవస్య వెన్నకుల గోత్రోద్భవస్య కామిశెట్టి ప్రభాకర్ నామధేయస్య సుగుణమ్మ నామధేయస్య వెంకటేశ్వర్లు నామధేయస్య కావ్యానామధేయస్య మనీషా నామధేయస్య ఆకాష్ నామధేయస్య సహకుటుంబానాం తతః మమ అనుకోండి. పసుపునీళ్ళ గోత్రోద్భవస్య సంజీవ్ రెడ్డి నామధేయస్య వాణి నామధేయస్య మణివర్ధన్ రెడ్డి నామధేయస్య వేదవర్ధన్ రెడ్డి నామధేయస్య మనస్విత నామధేయస్య సహకుటుంబానాం మమ అనుకోండి. సహకుటుంబానాం సహబాంధవానాం క్షేమ స్థైర్య ధైర్య విజయాభాయు ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి కరుణాకటాక్ష వీక్షణావలిద్దం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి అర్చనాంచ కరిష్యే. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, కపర్దినే నమః, నీలలోహితాయ నమః, కట్వాంగినే నమః, శివేష్టాయ నమః, అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, ఓం భవాయ నమః, సర్వాయ నమః, త్రిలోకేశాయ నమః, అంబికాసురసూదనాయ నమః, శ్రీ పుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. నిధనపతయే నమః, నిధనపదాంతికాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఓం ఊర్ధ్వలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, శర్వాయ నమః, సర్వలింగాయ నమః, ఓం హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, శ్రీ పుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య మే ధియో యో న ప్రచోదయాత్ శృతం త్వాతి న పరించామి అమృతమస్తమృతోపస్తరణమతే శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి నమో నమః. కదలీవల నైవేద్యాన్ని సమర్పయామి. ఓం ప్రాణవ్యాన ఉదాన సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాపిధానమతి ఉత్తరాపూషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం ఫుగీ ఫలయత్త కర్పూరే నాగవల్లీదలైరుతం ముక్తాచనమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యత.
ఈరోజు నా బర్త్డే సందర్భంగా అమ్మా నాన్న అనాథాశ్రమంలో అన్నదానం చేశాము. కావున ఇది నా రెండోసారి. ఫస్ట్ టైం వచ్చినప్పుడు వాళ్ళు టెంపుల్స్ కట్టడం స్టార్ట్ చేశారు. ఇప్పటికీ నెక్స్ట్ నవంబర్ 1 నుంచి వాళ్ళు చాలా ఇంప్రూవ్మెంట్ చేశారు. అండ్ నవంబర్ 1 నుంచి వాళ్ళు విగ్రహ ప్రతిష్ట స్టార్ట్ చేస్తున్నారంట. నాకు చాలా మంచిగా అనిపించింది. లాస్ట్ టైం కంటే ఇక్కడ బర్త్డే జరుపుకోవడం చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే నా చేతోటి ఒక 20 మంది 30 మంది వరకు అన్నదానం చేపించారు. స్టాఫ్ వచ్చేసి చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. రాగానే టెంపుల్లోకి తీసుకెళ్ళి పూజ చేయించడం అండ్ అర్చన చేయడం అన్నీ చేశారు. రిసీవింగ్ చాలా బాగుంది.
Amma Nanna Anada Ashramamlo జీవిస్తున్న 600 మంది అనాథులకు జరుగుతున్న నిత్యాన్నదానానికి మానవత్వంతో సాయమందించిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని సేవాశ్రమం వేడుకుంటుంది.